ఏంటి విమర్శలు వస్తున్నాయా? ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది అనేస్తూ ఉన్నారా? అలా అన్నారని చెప్పి నువ్వేం ఫీల్ అవ్వకు. వాళ్ళు అలా అన్నారంటే నువ్వు విజయానికి మొదటి అడుగు వేశావని అర్థం. నీ గురించి నలుగురు గుసగుసలాడుకుంటూ బ్యాడ్గా మాట్లాడుతూ ఉన్నారా? అస్సలు ఫీల్ అవ్వకు. వాళ్ళు చెయ్యలేంది నువ్వు చేస్తున్నావని అర్థం చేసుకో. నీ గురించి బ్యాడ్ కామెంట్స్ చేస్తూ, నిందలు వేస్తూ చాలా చీప్గా మాట్లాడుతున్నారా? అయితే నువ్వు సక్సెస్కి ఒక అడుగు కాదు 10 అడుగులు వేసినట్టే అర్థం చేసుకో. ఎవరైనా సరే ఏమీ సాధించకుండా ఇంట్లో కూర్చుంటే మాత్రం వాళ్ళ మీద జాలి చూపిస్తారు, ప్రేమ చూపిస్తారు. అదే నువ్వు ఒక్క అడుగు ముందుకు వెయ్యటానికి ట్రై చేయి, కాళ్ళు పట్టుకుని వెనక్కి లాగటానికి ఎంతమంది ట్రై చేస్తారో. ఇలాంటి విమర్శలు వస్తూనే ఉంటాయి. ఈ చెవును విని ఈ చెవును వదిలేసాయి. ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఇలా అంటున్నారు అంటే వాళ్ళు చెయ్యలేని పని నువ్వు చేస్తున్నావు. అది తట్టుకోలేక ఇక్కడ బాగా లోపల కుమిలి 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 కుళ్ళు అనేది నోట్లో నుంచి ఏది పడితే అది వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి వాటి గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా అన్నారు అంటే అది నీ సక్సెస్ అని గుర్తుపెట్టుకో. లైఫ్లో ముందుకు వెళ్ళిపో, చాలా హ్యాపీగా ఫీల్ అవ్వు. వాళ్ళు అన్నారని బాధపడకు. వాళ్ళు అన్నారు అంటే నువ్వు సక్సెస్ అవుతున్నావు అంతే.